బిఆర్ఎస్ నుంచి కవిత సస్పెన్షన్. కవిత ఏ నిర్ణయం తీసుకున్నా వెంటే ఉంటామన్న జాగృతి నేతలు. రాజమండ్రి జైల్లో ఎంపీ మిథున్ రెడ్డితో మాజీ మంత్రి పేర్ని నాని ములాఖత్. బయటకు వచ్చాక కూటమి ప్రభుత్వానికి చుక్కలు చూపిస్తారు అన్న పేర్ని నాని. నల్లపురెడ్డి పల్లెలో పర్యటించిన మాజీ సీఎం జగన్ ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేశారని ప్రభుత్వంపై జగన్ ఆగ్రహం. హరీష్ రావు మాజీ ఎంపీపై ఎమ్మెల్సీ కవిత అనుచిత వ్యాఖ్యలు. ఎమ్మెల్సీ కవిత ఫ్లెక్సీలను దహనం చేస్తున్న కార్యకర్తలు. ప్రతి 50 కిలోమీటర్లకు ఒక పోర్ట్ ఉండేలా చేస్తాను, ప్రజలకి హామీ ఇచ్చిన సీఎం చంద్రబాబు. ఏపీలో ఫ్రీ బస్ స్కీమ్ ఎఫెక్ట్, రోడ్డున పడ్డ ఆటో డ్రైవర్లు. బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్సీ కవిత సస్పెన్షన్, స్పందించిన పలువురు కాంగ్రెస్ మంత్రులు.